అందరికీ గుడ్ మార్నింగ్. ఈ కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ డే అనమాట. అదే అంటే నిన్న వచ్చాము, ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఈరోజు వ్లాగ్ ఏంటి అనేది మీరు మాత్రం ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. సో ఈరోజు డేట్ వచ్చేసి ఫిబ్రవరి పదిహేనో తారీఖు. ఈరోజు మా ఇంట్లో అయితే అమ్మవారికి నైవేద్యం పెడుతున్నాం అనమాట అండి. అంటే మేము ఉపహారం అంటాం, చాలామంది నైవేద్యం కూడా అంటారు కదా, అందుకని చెప్పేసి అంటే ఇది ఇప్పుడు ఈ ఇల్లు గురించి కూడా మీకు కొన్ని విషయాలు అయితే షేర్ చేయాలి. ఏంటంటే ఈ ఇల్లు కొని రీమోడల్ చేసి గృహప్రవేశం చేసిన తర్వాత మనమే ఫస్ట్ ఇంట్లోకి వచ్చామన్నమాట అండి. అందుకని చెప్పేసి నిన్న గృహప్రవేశం మనం కూడా గృహప్రవేశం చేసినట్టు చేసి పాలు పొంగించుకుని ఈరోజు అమ్మవారికి అయితే నైవేద్యం పెడుతున్నాము. అమ్మవారి నైవేద్యానికి సంబంధించి ఇంకా బూర్లు ఇవన్నీ చేస్తాం కదండి. సో ఈ
ఇవి ఉన్నాయి కదా, అన్నీ అందులో పోసాను ఇప్పుడు నేను.
బూర్లకేమో పూర్ణం, అదేమో బూర్లకేమో పిండి.
ఉంది ఇంకో అమ్మా సరిపోతుంది. అదే అదే
ఇంకా ఎలాగో ఉప నైవేద్యం పెడదామని చెప్పేసి ఇంకా అక్కాలను కూడా వెళ్ళకుండా అయితే ఆపాను అనమాట అండి. ఇంకా కొన్ని సామాన్లు అయితే సర్దాము, కొన్ని సామాన్లు అయితే ఇంకా సర్దాలి. ఇక్కడేమో బూర్లకి అయితే నూనె కాలుతుంది, పిండి తీస్తున్నారు అనమాట రాజేశ్వరి గారు. ఇల్లు అయితే ఇంకా కంప్లీట్గా అయితే సర్దలేదు, ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఓకే, మిగతా థర్టీ పర్సెంట్ కూడా అంతా అయిన తర్వాత మీకు హోమ్ టూర్ అయితే చేసి చూపిస్తాను. అది అయితే రెడీ అయిపోయింది, నేనైతే ఇంకా రెడీ అవ్వలేదు. అంటే నైవేద్యం పెట్టడానికి సామాన్లన్నీ తెచ్చి ఇచ్చేసాను అనమాట. ఈసారి అయితే నేను రెడీ అవ్వాలి, ఆరికి అయితే రెడీ అవుతుంది.
అర్జెంటుగా షిఫ్ట్ చేయించాల్సింది వైఫై కనెక్షన్స్. వైఫై కనెక్షన్స్ ఇక్కడేమో లైన్ లేదంటండి, దూరం నుంచి లాగాలని చెప్పేసి డబ్బులు ఎక్స్ట్రా అవుతాయండి అని చెప్పేసి అన్నారు. సరే అండి అని చెప్పేసి చెప్పాను. తీరా లైన్ లాగించి లైన్ వేసిన తర్వాత అంటాడు కదా అబ్బాయి, మా వాళ్ళు సరిగ్గా చెక్ చేయలేదండి, లైన్ ఎక్కడ ఉంది, మీకు ఆ లైన్ లాగించి పని కూడా లేకపోను, డబ్బులు కూడా అవ్వకపోను అంటున్నాడు. ఎవరి పని వాళ్ళు పర్ఫెక్ట్గా చేస్తే ఇబ్బందులు ఎందుకు ఉంటాయండి.
ఇదిగో అయ్యింది, మాట్లాడు. హలో
ఏదో అంత పెద్ద చేస్తున్నావా?
అమ్మ అమ్మవారికి పెద్ద అంటేను అవును బాబాయ్ బాబు, అమ్మవారికి ఎప్పుడు అలాగే వేస్తాను నేను. అది వేస్తే కలుపుది కానీ అదైతే పెనవేటే. మరి ఎలాగిది ఎలాగిది
ఇంట్లో ఏదన్నా పని ఉన్నప్పుడు తలకు పని చేసుకున్నారనుకోండి, అంతే సింపుల్. ఎంత పెద్ద పని అన్నా సరే ఇట్టే అయిపోద్ది అనమాట. అలాగే ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉన్నారు. అక్కడేమో అమ్మనే అక్కనే బూర్ల పనులు ఉన్నారు, అక్కడేమో హారిక ఈ పనిలో ఉంది. అమ్మవారికి నైవేద్యాలు పెట్టే పెద్ద బూర్లు అయిపోయినాయి, మనకే కదా చిన్న బూర్లు ఉండేసారనమాట మా రాజేశ్వరి గారు.
పప్పు అట్టసరానే బూర్లు అంతేనా?
మామూలుగా కాల్చాను.
అట్టసరు బూర్లు అంతే.
బెల్లం ముక్క.
వదినా తమలపాకు తేవా? తీసే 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 బాగాలేవు.
అదే మా తీసేదాకా.
అక్కడ పడేస్తారంటే
భవానీ రండి. తిరుగు. ఏ దానం పెట్టుకోవాలి చూడమ్మా.
నేను చెప్తాను.
అంతే మరి, ఇదే తూర్పు అంతే.
అమ్మవారు ఎటుంటేట తూర్పు అమ్మవారు ఇటు ఎటు ఉంటుంది.
అమ్మవారు ఎట్లుంటే ఎటు దుర్గమ్మ తల్లి ఏవైపు ఉంది?
వెళ్ళి వెనక్కి వెళ్ళాలి అయితే.
దుర్గమ్మ తల్లి
వెళ్ళండి వెళ్ళండి, ఇంకెళ్ళండి, ఎక్కువ వెళ్ళని చెప్తాను, ఎక్కువ వెళ్ళి.
ఏముంది తిరిగి పెట్టేసుకోండి అంతే.
అది ఆగు, విజయవాడ ఎటు ఉంది?
అదే ఎటుంటే అటే పెట్టుకోవాలి.
చేప
దాన్ని పెట్టి దాన్ని పెట్టి ఆడ పల్లెం మధ్యలో పెట్టమ్మా పల్లెం.
హాయ్.
గట్టిగానే వచ్చింది.
గుగ్గిలోని అది కలిపి
అమ్మవారిని కనుక్కుని కానీ
సంక్రాంతి వచ్చేటప్పుడు, మకర సంక్రాంతి వచ్చేటప్పుడు ఋతువు మారుతాయి కాబట్టి ఆ మారే టైంలో మనకి
ఏది బాగానే ఉంది.
పగిలిపోతాయి.
ఏ జబ్బులు.
మొత్తం అన్ని టైల్స్ వేయించారు.
అంటే అవుట్డోర్ బాత్రూమ్ బాగుంది.
అవుట్డోర్ బాత్రూమ్స్ కూడా పడగొట్టేసి కట్టారు.
ఆ బ్యాక్ ఆ బ్యాక్
కొత్త ఇంట్లాగా.
అందులో మళ్ళీ ఇదేమో నార్మల్ ఇచ్చేయండి ఇట్లా వచ్చింది.
అవుటర్స్ ఎవరన్నా వచ్చినా అదే బెస్ట్ ఒక రకంగా చెప్పాలంటే.
ఆ, అవును, బయట వాళ్ళు వాళ్ళ వాటర్ మనం వాడతాం.
వాడింది. మరి పొద్దున్న రెండు డజన్లు గాజులు అనుకోకు, అమ్మాయి నాయి. Thank you thank you. గాజులు వాళ్ళే తెచ్చేసారు, నేను వెళ్ళి తేలే. రెండు దగ్గర దగ్గర కలర్లు తెచ్చేసారు. మరి మేము ఈ ఇంట్లోకి వచ్చి ఈ రోజుకి థర్డ్ డే అనమాట. ఇప్పటి వరకు మేము ఇల్లు అయితే సర్దుకోవడం ఇది అది అన్ని హడావిళ్ళు అన్నీ అయిపోయాయి. ఈరోజు ఈరోజు థర్డ్ డే. ఈరోజు రథసప్తమి అండ్ ఫ్రైడే కూడా కలిసి వచ్చాయి. సో ఈరోజు పూజ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. అందుకనేసి నేనైతే ఫ్రెష్ అయిపోయాను. అండ్ మా అత్తయ్య ఏం చేస్తున్నారో కూడా మీకు చూపిస్తాను. నేనైతే ఇక్కడ పాలు పొంగడం కోసం అని చెప్పేసి ఇక్కడ పెట్టాను అనమాట. పాలు మరుగుతున్నాయి, ఇప్పుడు హై ఫ్లేమ్లో పెడతాను. పాలు పొంగేస్తే నేను పరమాన్నానికి అన్నీ రెడీ చేసుకోవచ్చని చూస్తున్నాను. బియ్యం బియ్యం తీయాలమ్మా. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈరోజే అనమాట మేము టిఫిన్ తయారు చేసుకోవడం. ఇప్పటి వరకు బయట అయిపోయింది. ఏం చేస్తున్నావు అమ్మమ్మ?
ఏం చేస్తున్నాను? ఇగో ఇందులో ఆయకుడు వేస్తున్నాను, పిక్కల చట్నీ చేసి.
ఆయకుడు వేస్తున్నారు అనమాట. మా అత్తగారు ఆయకుడు చాలా బాగా వేస్తారు, టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఇక్కడ నుండి వీడియోలు మీద వీడియోలే
కాదమ్మా, మీరు కూడా అలా చేయండి. నాలుగు ప్లేట్లు కడుక్కునే బదులు ముక్కలు తినేయచ్చు.
ఒక ఆయకుడు అదనమాట. ఇల్లు గుమ్మాలు అయితే తడిగుడ్లు నేను పెట్టేశాను. అత్తయ్య అయితే ఇక్కడ పూజ గది దగ్గర తడిగుడ్డు పెట్టేసి ముగ్గులు పెట్టేశారు. పూజకు సంబంధించినవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. పాలు అయితే పొంగడానికి సిద్ధంగా ఉన్నాయన్నమాట. బియ్యం అయితే కడిగేసి పెట్టేశాను. అలాగే టిఫిన్ కోసం ఇడ్లీ పిండి, ఇక్కడ మా అత్తయ్య గారు పచ్చిమిరపకాయలు అలాగే పిక్కలు వేపేశారనమాట. ఆయుకోవడానికి నీళ్ళు అయితే మరుగుతున్నాయి. ఇంక ఇందులోనే కొద్దిగా వెల్లుల్లిపాయలు కూడా వేసారు. బియ్యం అయితే కడిగేసి పక్కన పెట్టేసాం. ఇదనమాట మా వంటగది సెటప్. ఇంకా చాలా మార్పులు చేర్పులు ఉన్నాయి, అన్నీ ఒకేసారి మీకు చూపించేయకూడదు కదా. మళ్ళీ ఏంటమ్మమ్మ ఏం చేస్తావు నువ్వు హోమ్ టూరే చెప్పు.
అన్నీ పేర్చుకున్నాక హోమ్ టూర్ చూపిస్తాం. వచ్చాము నిన్న ఏదో సర్దుకున్నాము. నేను పట్టుకుంటాను, వేసుకోను.
ఒకసారి పొంగనే
ఆడు గుడ్డు లైట్గా
సిమ్లో పెట్టామమ్మ. ఇంకోసారి
నీళ్ళు లేకపోతే అలా వంపెట్టేసి
నువ్వు కొద్దిగా ఎద్దుగానని స్నానం చేసి ఉన్నావు కదా.
ఎవరు చేసేది ఎవరు చేసినా ఒకటే.
ఇల్లు సర్దుకోవడం చేసుకోవడం వీటితో అయిపోయింది కదా,
మనకు ఒప్పుకున్న కాడికి ఏదో చేసుకోవటమే.
అంతే.
చుట్టూ వేసుకుని తొక్క కింద ఉంది.
అదే పూజ గది అయితే అందాక ఇలా పెట్టాము. అమ్మమ్మ హారతి తీసుకో.
ఇప్పుడైతే మనం ఖాళీ చేసిన ఫ్లాట్ క్లీన్ చేసి ఇవ్వడానికి అయితే వచ్చానమాట. సో దానికి సంబంధించిన కొన్ని కేబుల్స్ ఉన్నాయి, ఇంటర్నెట్కి సంబంధించిన ఉన్నాయి, అవన్నీ తీసి క్లీన్ చేసి వాళ్ళకైతే హ్యాండ్ ఓవర్ చేయాలి. మనకి ఇచ్చినప్పుడు ఎలా అయితే ఇచ్చారో మనం ఇచ్చేటప్పుడు కూడా అదే విధంగా ఉండాలి కదా. సో అందుకని హారిక నేను వచ్చామన్నమాట. హారిక అయితే కింద క్లీన్ చేస్తుంది, నేను ఇప్పుడు పైన టెర్రస్ మీదకి వెళ్తున్నాను. ఈ ఫ్లాట్ దగ్గరికి వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ సెకండ్ ఫ్లోర్ దాటి రావడం, ఫస్ట్ ఫ్లోర్ దాటి రావడం. మనం ఈ ఫ్లాట్లోకి వచ్చిందైతే ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చాం కదండి. ఫస్ట్ ఫ్లోర్ దాటి ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ కూడా అయితే వెళ్ళలేదు, ఇప్పుడే ఫస్ట్ అనమాట. పై టెర్రస్ మీదకి రావడం, మన ఫస్ట్ ఫ్లోర్ దాటి రావడం ఇదే ఫస్ట్ టైం అనమాట అండి. ఇక్కడ నుంచి మీకు కాకినాడ సిటీ చూపిస్తాను ఒకసారి. నేను కూడా ఫస్ట్ టైం అనమాట అండి కాకినాడ ఇంత హైట్లో ఎక్కి సెకండ్ ఫ్లోర్ వరకు థర్డ్ ఫ్లోర్ వరకు ఎక్కాను కానీ సిక్స్త్ ఫ్లోర్ వరకు ఎప్పుడు ఎక్కలేదు. ఇప్పుడే కాకి ఇక్కడ నుంచి వస్తుంటే ఇటు కాకినాడ సిటీ ఎంత పెద్ద ఉందా అనిపిస్తుంది అనమాట. మేము ఉండే చోట అన్నీ ఇంకా అపార్ట్మెంట్స్ అనమాట అండి. ఈ ఫ్లాట్ దగ్గర ఉండే చోట అన్నీ ఇవన్నీ అపార్ట్మెంట్సే. కానీ కాకినాడ సిటీ ఎంత పెద్దది ఉందా అనిపిస్తుంది అనమాట. కింద చూడండి భలే ఉంటుంది కదా మొక్కలు. అదే మొన్న న్యూ బైక్ అని ఒక వీడియో పెట్టాను కదా, సో అక్కడ ఫోటో తీసి పెట్టింది అనమాట అండి. సో ఇంకా ఈ ఏరియాలో అంటే ఇది నరసన్న నగర్ అనమాట అండి. ఇది అక్కడ అంతా అపార్ట్మెంట్సే. అక్కడ మీకు చూపిస్తాను ఇటు సైడ్, ఇటు సైడ్ అంతా అపార్ట్మెంట్సే. ఇది కాకినాడ సిటీ. నేను కూడా ఈ యాంగిల్లో చూడడం ఫస్ట్ టైం ఉందన్నమాట కాకినాడ సిటీ. చీకటి పడిపోతుంది, వచ్చిన పని ఫినిష్ చేసేద్దాం. హారిక అయితే మొత్తం అంతా క్లీన్ చేసేస్తుంది అనమాట అండి.
ఈ నెల కూడా లెక్క వస్తుంది.
మొత్తం డస్ట్ అంతా వేసేసి దీంట్లో వేసేస్తుంది. ఇదంతా కిచెన్, మాస్టర్ బెడ్రూమ్. ఇది ఇది క్లీన్ అయిపోయింది. సో ఇది హాల్ కూడా మొత్తం క్లీన్ అయిపోయింది. ఇప్పుడు తడిగుడ్డ పెట్టాలన్నమాట అండి. అవి కూడా ఏంటంటే అంటే ప్యాకెట్స్ అండ్ మూవర్స్ వచ్చినప్పుడు చిన్న చిన్న మచ్చలు ఉంటాయి కదా, సో ఇది తడిగుడ్డ పెట్టాలన్నమాట అండి.
చేస్తాను.
హారిక అయితే తడిగుడ్డ పెట్టేస్తుంది అనమాట అండి మొత్తం అంతానే. ఈ లోపు షాప్ దగ్గర నుంచి అయితే ఫోన్ వచ్చిందనమాట, నాన్ వెజ్ Pickles కావాలి, షాప్లో స్టాక్ అయిపోయింది. హారిక వదిలేసి నేను అక్కడ పరిగెట్టాను. ఓకే అండి, మొత్తం అంతా అయితే మాకు ఇచ్చిన దానికంటే బెటర్గా క్లీన్ చేసేది ఇచ్చాం. సో ఇది ఎంట్రన్స్ కదా, ఎంట్రన్స్ క్లీన్ అయింది. నేను వెళ్ళొచ్చిలో మొత్తం హారిక అంతా తడిగుడ్డ పెట్టేసింది. సో ఇది ముందు మాస్టర్ బెడ్రూమ్లో చూపించు లైట్.
ఓకే, బెడ్రూమ్ అంతా క్లీన్ అయిపోయింది.
మొత్తం కబోర్డ్స్ కూడా క్లీన్ చేస్తా.
కబోర్డ్స్ మొత్తం అన్ని క్లీన్ చేసింది అనమాట. మొత్తం కబోర్డ్స్ కూడా క్లీన్ చేసింది. మనకి ఇచ్చిన తర్వాత ఏమన్నా ఎఫెక్ట్ అయిందని ఏమన్నా ఉందంటే మొన్న పవర్ షార్ట్ సర్క్యూట్ అయింది కదండి, అదే. అది మనం ఏం చేయాలి, వాళ్ళు ఏం చేయలేరు, ఎందుకంటే అది ఏదే యాక్ట్ ఆఫ్ గాడ్. సో ఇదనమాట. కబోర్డ్స్ కూడా మొత్తం తడిగొట్టేసింది, మొత్తం అంతా కూడా తడిగొట్టేసింది, షైనింగ్ మెరిసేస్తున్నాయి. నెక్స్ట్ రూమ్
వాష్రూమ్ కూడా క్లీన్ అయిపోయింది.
వాష్రూమ్ క్లీన్ అయిపోయిందా?
వాష్రూమ్లో మన బల్బు ఉంది,
బల్బు తీసినట్టున్నానే.
తీస్తావా?
సో నెక్స్ట్ అమ్మమ్మ బెడ్రూమ్.
అమ్ముందా?
అమ్మమ్మదే, అమ్మమ్మది అయిపోయింది. సో ఇదే అనమాట అండి, ఇది అమ్మ రూమ్. అమ్మ రూమ్ కూడా క్లీన్ చేస్తాం.
మొత్తం
మాకు ఇచ్చిన దానికంటే బెటర్గానే కబోర్డ్స్ అన్నీ కూడా తడిగుడ్డ పెట్టేసి క్లీన్ చేసి ఇచ్చాం అనమాట.
క్లీన్ చేస్తా.
సో ఇది కూడా
కబోర్డ్స్కి తగలగుడ్డ పెట్టకూడదు, ఐరన్ కదా. నార్మల్ క్లాత్తో తుడిచేసాను.
వాష్రూమ్స్ కూడా అన్నీ క్లీన్ అయిపోయినాయి.
వాష్రూమ్ క్లీన్ అయిపోయింది.
నెక్స్ట్ మన ఆఫీస్ రూమ్. సో ఇది నేను సిస్టమ్ అది పెట్టుకున్నాను కదా, ఇది ఇది అనమాట. ఇది శుభ్రం క్లీన్ చేస్తాం. ఓకే, ఇది
కిచెన్
కిచెన్లో బల్బ్ తీసాను, తీసినట్టున
తీస్తావా? లేదు, నేను ఇప్పుడే
ఇది అయిపోయింది. సింక్ క్లీన్ చేసాను.
ఇదో ట్యూబ్ లైట్ ఉందిగా, బయట లైట్ మనదే.
ట్యూబ్లైట్ ఆల్దే బల్బు మనమే. ఇది అయిపోయింది.
షింక్ మనకి ఇచ్చినప్పుడు అయితే అమ్మో అసలు
మనకి ఇచ్చినప్పుడు చాలా ఘోరంగా ఉంది, ఇంకా నీట్గా చేసుకున్నాం దాన్ని.
బాల్కనీ కూడా తుడిచేసా.
బాల్కనీ కూడా మొత్తం తుడిచేయడం అయిపోయింది. అంటే ఇవి అంతే అండి, వదలవు ఇవి. అవి మనకి ఇచ్చినప్పుడు ఇంకా ఇంకా ఘోరంగా ఉన్నాయి, ఇంకా మనం బెటర్గా పెట్టాం అనమాట.
వదలవులే, ఇంకా మనం వాడబట్టి అలా ఉంది. ఈ బల్బు తీయాలి మనది అది,
ఈ బల్బు మంద తీసేయాలి. ఓకే, ఫైనల్గా అయిపోయింది.
నేను ఇల్లు అయితే మొత్తం క్లీన్ చేసి అయితే హ్యాండ్ ఓవర్ ఇంకా చేయలేదు, ఎందుకంటే ఓనర్ గారు ఫోన్ చేసాము, ఓనర్ గారు ఫోన్ పనిచేయలేదు.
Because advance money మనకి ఇవ్వాలి.
ఇప్పుడు అయితే మేము మా అత్తగారింటికి అయితే వెళ్తాం అనమాట. ఇంట్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం మా అత్తగారింటికి వెళ్ళాం. మీరు ముందు వీడియోస్లో చూసారు కదా, సంక్రాంతికి ఆరికేని ఏదో అత్తగారింటికి ఆరు సముద్రాలు ఏడు సముద్రాలు దాటి అత్తగారింటికి పంపినట్టు ఏడు చేసింది మా అత్తగారు.
ఇండియా టు అమెరికా వెళ్తున్నట్టు అనమాట.
సో అంత చిన్నపిల్లలా ఉంటుంది అనమాట మా అత్తగారు అయితే. పక్క నుంచి పక్కన ఇక్కడి నుంచి నాలుగు కిలోమీటర్లు ఎంతో దూరం ఉంటుంది అనమాట మా అత్తయ్య గారింటికి. వారానికి మూడు నాలుగు రోజులు వెళ్తాము వస్తాం.
కిలోమీటర్స్ దూరం కాదు అక్కడ.
అయితే అయ్యాల మా అత్తగారు అంతలాగా రియాక్ట్ అవడం కారణం అంటే ఇరవై రోజుల నుంచి ఇంట్లో అంతా సందడిగా ఉంది. ఒకటి మా బామ్మర్ది వచ్చి ఇరవై రోజులు ఉన్నాడు, హారికి వెళ్ళాము పదిహేను రోజులు ఉంది.
ఇంకొక మెయిన్ రీజన్ ఏంటంటే ఆడు అదే రోజు వెళ్ళిపోయాడు, నేను అదే రోజు వచ్చేసాను.
జస్ట్ ఒక పావు గంట తేడాలో. అందువల్ల మా అత్తగారు అప్పుడు అంతలా రియాక్ట్ అయ్యారు అనమాట. సరే ఇప్పుడు మా అత్తగారింటికి అయితే వెళ్తున్నాము. దానికి కారణం ఏంటనుకుంటున్నారు? లైట్ వేసేస్తే కారణం ఏంటి చెప్తాం. కానీ
ఇదిగా నీ ఫ్యాన్ అయ్యి ఈ ఫ్యాన్ తిరుగుతలేదు.
ఈ ఫ్యాన్ తిరుగుతలేదు.
సచ్చినోడు పేడం పోయినాడు తిరుగుతుంది.
ఏదో మీ మీ బొగ్గు చూపించండి. బొగ్గు ఆపు తగ్గిందండి.
తగ్గిందండి. బొగ్గ కామెంట్లు ఏమొచ్చాయండి?
బొగ్గు కామెంట్లు అండి, చాలా కామెంట్లు వచ్చాయి. ఎన్ని చదివి వినిపిస్తాను నీకు.
ఎప్పుడు తిరుపతి
తిరుపతి ఏది ఇదా?
యువతలదయ్యండి దాన్ని.
కిందదే
ఆ ఫ్యాన్ ఆపే.
ఇదిగో
గాలి ఎత్తలేదు అసలు. పని చేసాక లోపలికి అలా చూసా తీయండి.
సరే అండి, మా అత్తగారింటికి వెళ్ళిన తర్వాత వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను.
మొత్తం అంతా తడిగుడ్డ పెట్టేసాము, మొత్తం అన్ని తీసేసాము.
జస్ట్ ఇప్పుడే మేము అక్కడ క్లీన్ చేసి వస్తూ ఉంటే
తాళాలు ఓనర్ గారు కూడా డబ్బులు ఇవ్వాలి కదా, అప్పుడు ఇద్దామని చెప్పి గోవింద్ గారిని చెప్పాను అనమాట. గోవింద్ ఉన్నాడు అక్కడే.
మరి అతను ఫోన్ చేసి చెప్పాలా మీరు?
తాళాలు అప్పు చెప్పండి, తాళాలు అప్పు చెప్పండి అనేసి అన్నాడు. అనేసి అంటే లేదు ఆయన డబ్బులు ఇవ్వాలి కదా నీకు అప్పుడు ఇస్తాము, మళ్ళీనేమో బియ్యం పెట్టి అది ఉన్నాయి అవి తీసుకెళ్ళడానికి రావాలి అప్పుడు ఇస్తాము అని.
వచ్చేటప్పుడు యాక్సిడెంట్ ఎలా జరిగింది?
అదే చెప్తున్నాను అమ్మమ్మతో, చాలా గట్టిగా జరిగింది ఆ స్పాట్ లోని.
అదే చెప్తుంది మా బాబాయ్ కుర్రోళ్ళు
ఆయనకి కాలుకి అది తగలలేదు కాబట్టి సరిపోయింది, లేదంటే కాలు పోను.
తగిలుంటే కాలు పిప్పు అయిపోయింది.
కాదు, ఈ కుర్రోళ్ళు బళ్ళు నడపడం తిరగమంటలేదు, స్పాట్లో చచ్చిపోతున్నారు.
ముగ్గురు ముగ్గురుని ఎంత స్పీడ్ అనుకుంటున్నావు?
ముగ్గురు ముగ్గురు అబ్బాయిలు ఎంత స్పీడో ఏటది టర్నింగ్ మళ్ళీని మామూలు చోట కూడా కాదు,
నేను ఎక్కడ చూసాను ఆ ప్లాట్ దగ్గర అక్కడ కుసంలో చూస్తుంటే ఇలాగ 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 ఇలా నడుపుతున్నారు, పెద్ద స్పీడు.
అలాగే నడుపుతున్నారు బాబాయ్.
మనం ఎలాగెళ్ళినా సరే వచ్చే కుర్రోళ్ళు ఆకతాయితనంగా బీభత్సంగా ర్యాష్ డ్రైవింగ్ ఇలా చేయడం.
ఏంటి ఇన్ని బల్బులు ఉన్నాయి అక్కడ?
రీసెంట్గానే మాకు తెలిసిన వాళ్ళు ఒక ఫ్యామిలీలో ఒక అబ్బాయి ఒక ట్వంటీ ఇయర్స్ ఎంత ఉంటే స్పాట్ అదే యాక్సిడెంట్ అయింది, స్పాట్లో హాస్పిటల్కి తీసుకెళ్ళారు, నెక్స్ట్ డే చనిపోయాడు అనమాట.
అది కనపడదా?
ట్వంటీ ఇయర్స్ అండి.
అది ఒకటే
కుర్ర యాదవులకి ఆకతాయితనం, అమ్మ బాబాయ్ తావు
అది అది
అటు ఎందుకు వెళ్ళావు, ఇటు రావచ్చు కదా.
ఆకతాయితనంగా కుర్రోళ్ళు డ్రైవింగ్ అంత ర్యాష్గా చేస్తారు. కానీ దానివల్ల ఏదైనా జరిగితే ఎఫెక్ట్.
చెప్పలేదు ఫోన్ చేసి
ఇప్పుడు జరిగిన యాక్సిడెంట్లో పెద్ద ఆయనండి, ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఉంటాయి. ఆయన మీద ఆయన ఫ్యామిలీ డిపెండ్ అయి ఉంటే, ఆయనకి ఏమైనా అయ్యి ఉంటే, ఇది యాక్సిడెంట్ చాలా ఫాస్ట్గా అయిందండి.
హైవే కూడా చేసా.
కానీ ఎవరికి ఏం అవ్వలేదు, అది అదృష్టం. దెబ్బంటూ తగిలితే పెద్దోళ్ళు తగిలినా పిల్లలు తగిలినా ఎవరికన్నా బాధ అండి. పిల్లలు తగిలితే కన్న తల్లిదండ్రులు బాధ, పెద్దోళ్ళు తగిలితే వాళ్ళ మీద బ బ్రతికే ఫ్యామిలీ బాధపడతారు అనమాట.
ఏంటమ్మమ్మా? ఏమమ్మా అదా, ఇగో ఈయన తీసుకెళ్తా.
డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తగా ఉండండి చాలు.
లోపలికి వచ్చేసి దోమలు బోల్డు.
ఎందుకంటే దా డ్రైవింగ్ విషయంలో జాగ్రత్త వహించకపోతే దానివల్ల ఎఫెక్ట్ అయిన వాళ్ళకి అంత అదే చెప్పుకోలేని విధంగా ఉంటాయన్నమాట వాళ్ళ బాధలు.
బుజ్జి నువ్వు తలుపు తీయడం కాదు కానీ
ఇంకా కొన్ని సామాన్లు అయితే సర్దాలండి. మన కారు అయితే అక్కడ పట్టేస్తాను అనుకున్నాను కానీ పడుతుంది, కానీ డోర్ తీయడానికి రావట్లేదు. ఇక్కడ ట్రై చేసి చూడాలి. ఈ బాక్స్ అన్ని ఖాళీ చేసిన తర్వాత ఇక్కడ ట్రై చేసి చూడాలి. ప్రస్తుతానికి అందా కారు అయితే బయట పెట్టాను.
ఇప్పుడు నేను ఆడే జూపిటర్ బండి పెద్ద మైనస్ ఏంటంటే అత్తమాను పెట్రోల్ బంక్కి వెళ్ళాలండి. ఎందుకంటే ఇది లే ఫైవ్ లీటర్సే కెపాసిటీ ట్యాంక్, కానీ దాంట్లో త్రీ అండ్ హాఫ్ లీటర్సే పడుతుందండి. మిగతా వన్ పాయింట్ ఫైవ్ లీటరు ట్యాంక్లో పట్టించాలంటే ఒక గంట సేపు పాటు కొంచెం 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 కొడితేనే కానీ మిగతా వన్ పాయింట్ ఫైవ్ లీటర్ పట్టదండి. ఇది ఈ విషయంలో మాత్రం పెద్ద మైనస్ ఈ బండిలో అయితేనే.
బుర్రెత్తాడు అందులో.
కారు
ఏంటిది? ఆహా ఆహా, హల్దీ హల్దీ.
కలాపు హల్దీ కలాపు నాట్ కమలా కలాపు. ఇది మిరాకిల్ అంటే వచ్చేటప్పటికి.